హాయ్ అండి, welcome to my channel Siri's kitchen. ఈరోజు నేను చూపించిపోయే రెసిపీ ఎంతో సింపుల్గా చేసేసుకునే కోడిగుడ్డు ఉక్కురండి. మనకి ఇంట్లో ఏం కూర లేనప్పుడు చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. దీనికోసం ముందుగా ఒక ప్యాన్ తీసుకుని స్టవ్ ఆన్ చేసుకుని పెట్టుకోవాలి. పెట్టుకుని ఒక నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ తీసుకుంటున్నాను నేను. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే ఉల్లిపాయ ముక్కలు అన్నది బాగా ఎక్కువగా వేసుకోవాలి ఈ కూరలో. ఒక పెద్ద సైజు ఆనియన్స్ నాలుగు కట్ చేసుకున్నాను నేను. అలాగే పచ్చిమిర్చి కూడా ఒక నాలుగైదు వరకు కట్ చేసి తీసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత వేసి బాగా వేయించుకోవాలి. మనకి సాయంత్రం మాటలు అది ఏం కూర లేనప్పుడు అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. ఈ కోడిగుడ్డు కూర అన్నది చాలా సింపుల్గా అయిపోతుంది. చిన్నపిల్లలు కూడా చాలా ఈజీగా చేసేస్తారు. ఉల్లిపాయలు మాత్రం ఎక్కువ పడతాయండి. ఉల్లిపాయ ముక్కలు అన్నది ఎక్కువ తీసుకుంటేనే మనకి కొంచెం ఉల్లిపాయలు గుడ్డు తప్ప ఇందులో ఇంకేం ఉండదు కదా కూర, అందుకని ఉల్లిపాయ ముక్కలు అన్నది కొంచెం ఎక్కువే తీసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు ఫ్లేవర్ అన్నది చాలా బాగుంటుంది, వేసుకోండి. కొంచెం ఎక్కువగానే వేసాను నేను. దీన్ని ఇలాగే కొద్దిసేపు ఒక పావు గంట వరకు వేయించుకోవాలి ఉల్లిపాయ ముక్కలు అన్నది. ఈ ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయలు బాగా వేగాలి. ఇలా వేగేటప్పుడే కొంచెం పసుపు, మనం పచ్చిమిర్చి అన్నది వేసాం కదా, ఇంకా కారం చూసి వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు వేసాను నేను. సరిపడా సాల్ట్ కర్రీకి సరిపడగా ఇక్కడే వేసేసుకోవాలి. వేసి బాగా కలిపేసుకుందాం. ఈ ఉప్పు కారం పసుపు బాగా ఈ ఉల్లిపాయ ముక్కలకి పట్టేటట్టుగా కలుపుకోవాలి. మీరు పచ్చిమిరపకాయలు కొంచెం తక్కువ తీసుకుంటే కారం అన్నది కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. చూడండి, ఇలా ఉల్లిపాయ ముక్కలు అంతా పెనంతా ఇలా పెనమంతా పరుచుకోవాలి. తర్వాత గుడ్లు కొట్టి పోసుకోవాలండి. నేనైతే ఒక నాలుగు గుడ్లు తీసుకున్నాను. ఒక్కొక్క గుడ్డు ఇలా గిన్నెలో కొట్టి పోసుకుంటున్నాను నేను. చూడండి, ఇలా పోసుకున్నాం కదా, మూత పెట్టేద్దాం. ఇప్పుడు కోడిగుడ్డు ఉక్కురు అన్నది కొంచెం ముక్క ముక్కలుగా చేసుకుంటున్నాను నేను. కొంచెం ముక్క ముక్కలుగా అయితే తినడానికి అన్నది బాగుంటుందని. ఇలా ఒకవైపు కొంచెం గుడ్డు అన్నది ఇలా కొంచెం ఇలా ఆమ్లెట్ కింద అవుతుంది. దాని తర్వాత రెండో వైపుకి తిప్పుకుందాం. ఇలాగే నాలుగు గుడ్లు అన్నది కూడా తిప్పేసుకోవాలి. కోడిగుడ్డు పొరుటని కూడా అంటారు దీన్ని. మేమైతే కోడిగుడ్డు ఉక్కురు అంటాం. మీరైతే ఏమంటారో కామెంట్ చేయండి. కోడిగుడ్డు ఉక్కురు అనే అంటాం మేము. దీన్ని ఒకసారి ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం గరం మసాలా వేసుకుందాం. గుడ్డు నీచు వాసన రాకుండా ఉంటుందండి. కొంచెం గరం మసాలా వేసుకోవడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. ఎక్కువగా గరిటె పెట్టి కలిపేయకుండా కొంచెం ఇలా ముక్క ముక్కల కింద ఒక గుడ్డుని ఒక నాలుగు ముక్కల కింద చేసుకుంటున్నాను నేను ఇలా.
ఈ ఉల్లిపాయ మసాలా అన్నది బాగా గుడ్లకు పట్టి కూర అన్నది చాలా టేస్టీగా ఉంటుందండి. మనం అన్నంలో కలుపుకున్న చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. చపాతీలోకి కూడా కూర ఏం లేకపోతే ఇలాగే కోడిగుడ్డు కూర అన్నది చేస్తూ ఉంటాను. చాలా ఇష్టం మా ఇంట్లో అందరికీ కూడా, చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా నాలుగు నాలుగు ముక్కల కింద చేసుకున్నాం కదా గుడ్లు. ఒకసారి బాగా కలుపుకుందాం. ఎంతో టేస్టీ అన్న కోడిగుడ్డు కూర అన్నది రెడీ అయిపోద్దండి. ఒకసారి మూత పెడదాం, కొంచెం పచ్చివాసన అన్నది ఉంటే పోతుంది. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూడగా చక్కగా కూర అయితే రెడీ అయిపోయింది. అంతేనండి. Thank you for watching. Bye bye.